Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది నిన్నటి వ్లాగేనండి. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. అమెజాన్లో అండ్ మీషోలో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, అవి కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకా అమెజాన్లో అంటే కుక్కర్ తీసుకున్నానులేండి. ఎప్పటి నుంచో చెప్తున్నా కదా మీకు, తీసుకోవాలనుకుంటున్నాను తీసుకోవాలనుకుంటున్నాను అనేసి. సో ఫైనల్లీ కుక్కర్ అయితే తీసుకున్నా. ఆ కుక్కర్ తీసుకున్నందుకు నాకెందుకో తెలియదు కానీ ఎంతూజియాజం అంటాం కదా, అత్యుత్సాహము అలా ఉందన్నమాట నాకైతే. అదేంటోనండి, ఇప్పటి వరకు ఎన్నో ఐటమ్స్ తీసుకొని ఉన్నాము, అంటే మనకి కావాల్సినవైనా కిచెన్లో కావాల్సినవైనా ఏవైనా సరే, కానీ ఎప్పుడూ కూడా ఇంత హ్యాపీగా అనిపించలేదు. కానీ బట్ ఈ pressure cooker ఒక్క విషయంలో మాత్రం ఏంటో కొంచెం ఓవర్ హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మన కిచెన్లో ఒక కొత్త ఐటమ్ వచ్చింది, ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను కదా, మేబీ దానివల్ల ఏమో కానీ. సో ఇంక ఇక్కడ ఏంటంటే మా వారు ఆఫీస్కి వెళ్ళాలన్నారు. యాక్చువల్గా నైట్ డ్యూటీ చేసి వచ్చారు, అయినా మళ్ళీ ఏదో మీటింగ్ ఉంది రమ్మన్నారంట. ఇంక అందుకనేసి ఒక షర్ట్ ఐరన్ చేయమంటే చేసిస్తున్నాను. నేనేమి అంత పర్ఫెక్షనిస్ట్ కాదు, కానీ ఇక మా వారికి నచ్చితే తను తనకు ఒక పని తప్పుతుంది అన్నట్లు ఇంక అందుకే అలా చేసి ఇచ్చాను.
బాయ్, తర్వాత తీసుకో.
నేను తీసుకొని వాడు నాకు ఇవ్వట్లేదు. నీకేం సింపుల్గా ఇచ్చేస్తావు, ఏడిపించేది నేను, నేను తీసుకుంటే ఏడుతాడు.
నేను మమ్మీకి
అదిగో
ఇంకో.
నేను
అదేమంటే ఏడిపిస్తున్నావు, నీ వల్ల ఏడుతున్నాడు, అది ఇది ఇది అది అంటావు.
ఇది వేసుకున్నావు, అది వేసుకుంటావు. నాది మా నాన్న ఇచ్చాడు.
ఏందయ్యా మీ నాన్న ఇచ్చింది నీకు?
ఇంక ఇక్కడ మా చిన్నోడు కార్ కీస్ అడిగాడండి. ఇంక అందుకని మా వారు ఇచ్చారనమాట. తనేమో ఇంకా వెళ్ళిపోతున్నారు కదా, తర్వాత నన్ను తీసుకోమనేసి చెప్తున్నారు. వీడికి అసలు కారు అంటే ఎంత పిచ్చి అంటే అస్తమాను తిరగమన్నా కూడా తిరుగుతాడు అనమాట. కానీ కారు ఎక్కగానే నిద్రపోతాడు. కారులో తిరిగానన్న సంగతి ఇంక వాడికి గుర్తుండదు, మళ్ళీ కారులో వెళ్ళాలని ఏడుస్తాడు. సో అట్లాగా కార్ కీస్ అయితే ఇచ్చి మళ్ళీ తీసుకోమనేసి నాకు చెప్పి ఇంక వెళ్ళిపోయారనమాట. వాడేమో అసలు ఇవ్వడండి, నాన్నకే ఇస్తాను, నాన్న వచ్చాకే ఇస్తాను అనేసి బాగా ఏడుస్తాడనమాట. ఈ విషయం అనే కాదు, ఏదైనా అంతే. వాళ్ళేమో సింపుల్గా ఇచ్చేస్తారు, నన్ను తీసుకోమనేసి అంటారు. వాళ్ళేమో నాకు ఇవ్వరు, మళ్ళీ ఏడుస్తారు. అదేమంటే నువ్వు ఏడిపిస్తున్నావు అని చెప్పేసి మళ్ళీ తిరిగి నన్నే అంటారు. ఇంకా అందుకనేసి నేను తీసుకోను, వాడు ఏడుస్తాడు, నాకు ఇవ్వడని చెప్పేసి చెప్తున్నాను. అంటే మొన్న స్కూటీ కీస్ పోగొట్టాడండి మా చిన్నోడు అని చెప్పాను కదా, ఆ రోజు నుంచి కొంచెం జాగ్రత్త పడుతున్నారు, ఏమి ఇచ్చినా సరే వెంటనే తీసుకోవడం అట్లా అయితే చేస్తున్నారు.
అనమాట.
సో నేనేంటంటే కొంచెం విలువైన వస్తువు అంటే ఇప్పుడు కీస్ కూడా మనకి ఇంపార్టెంట్ కదా, అది లేకపోతే మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేస్తాం. స్పేర్ ఉంటాయి కానీ టైంకి మనం మనకు అవి కనపడవు అనమాట. మా వారు ఏంటంటే అలా ఇచ్చేస్తారు, వాడు ఎక్కడో చోట పెట్టేస్తాడు, అందరితో ఇల్లు మొత్తం ఎతికిస్తారనమాట, అట్లా చేస్తారు. నేనేంటంటే అది మళ్ళీ మనకు కావాలన్నప్పుడు కనపడదు, ఒక దెబ్బ వేసైనా లేదంటే తిట్టైనా తీసుకుంటాను. నార్మల్గా కొంచెం బ్రతిమిలాడినా సరే ఒక్కొక్కసారి ఇవ్వరండి. వాళ్ళ నాన్నని చూసుకొని ఇదవుతా ఉంటారనమాట. ఇంకా తనేమో వాళ్ళని ఏడిపించకూడదు, అది ఎక్కడికి పోతుందిలే అనే ఉద్దేశంతో లైట్ తీసుకుంటారు. కానీ దానికి ఏదన్నా అయినాక లేదంటే ఏమన్నా పోయినాక కదా మనకి తెలిసేది దాని వాల్యూ. సో అంతవరకు ఎందుకనేసి నేను అలా తీసుకుంటే ఇంకా వాళ్ళేమో ఏడ్చేస్తారనమాట. ఇంకా అదేమంటే నువ్వే ఏడిపిస్తున్నావు, ఎందుకు ఏడిపిస్తున్నావు అనేసి మళ్ళీ నన్నే అంటారు. అందుకేనండి ఈ కీస్ దగ్గర మాత్రం వీళ్ళ నాన్న కొడుకుల విషయంలో నేనైతే ఇన్వాల్వ్ అవ్వాలి అనుకోవట్లేదు. ఎంతైనా మా ఇంట్లో పిల్లల్ని కొంచెం గారాబం చేస్తారండి. మా అత్తయ్య మామయ్య అయినా మా వారైనా సరే కొంచెం గారాబం చేస్తారు. మరి అంతి గారాబం కూడా ఉండకూడదు. అందుకనేసి నా చేతుల్లో మాత్రం ఏమన్నా చేస్తే అప్పుడప్పుడు పడుతూనే ఉంటాయి అన్నమాట. సో అదే ఇంకా అట్లాగా మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఆకుకూర కూడా వాష్ చేసుకున్నా లంచ్లోకి అని చెప్పేసి, పాలకూర అనమాట. వాష్ చేసుకుని ఇంకా వేస్ట్ ఉంట ఉంటుంది కదా, అదంతా కూడా గులాబీ మొక్కకే వేసాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ గులాబీ పువ్వు అయితే వచ్చింది. ఆ మొక్కకి అంటే నాలుగైదు పువ్వులు అట్లా రావడం చూడాలనుకుంటున్నానండి. కానీ ఎప్పుడు చూసినా అప్పుడొక పువ్వు అప్పుడొక పువ్వే వస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ అంతా వెజిటబుల్స్ కట్ చేసిన కడిగిన వాటర్ ఏవైనా సరే వేస్తానన్నమాట. కానీ ఏంటో మరి గులాబీ మొక్క బాగానే ఉంది కానీ పువ్వులు మాత్రం ఒకేసారి రావట్లే. అప్పుడొకటి అప్పుడొకటి వస్తున్నాయి. మరి అన్ని పువ్వులు ఎప్పుడు వస్తాయో, మరి నేను ఎప్పుడు చూడాలో. సో అది ఇంకా అలాగా పాలకూర కూడా కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లలకి ఆఫ్టర్నూన్ నుంచి అండి వాళ్ళ స్కూలు. ఇంక ఇక్కడైతే లంచ్లో కనేసి palakuravullikaram అయితే చేద్దామని ఇంక ఇక్కడ చేస్తున్నాను అనమాట. పాలకూర కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ మిక్సర్ జార్లో ఏంటంటే ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, చిన్న కట్టలు ఆరు తీసుకున్నానండి నేను. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలను, ఆ తర్వాత ఒక రెండు చిన్నయే వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. రెండు గర్భాల వరకు వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నా. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు కారము, కొంచెం పసుపు వేసేసి అలా కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. బాగుంటుంది పాలకూర ఉల్లికారము, నాకు చాలా ఇష్టము. నేను ఆకుకూరలు తినే రెండే రెండు ఆకుకూరలు తోటకూర, అంటే మిగిలినవి కూడా తింటాను, బట్ బాగా ఇష్టంగా తినేవి తోటకూర ఫ్రై ఒకటి, పాలకూర ఉల్లికారం అనమాట. ఈ రెండు మాత్రం చాలా ఇష్టంగా తింటా. పళ్ళెంలో ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటాను అనమాట, అంత ఇష్టం నాకు. పిల్లలు కూడా బాగానే తింటారు ఈ కర్రీ అయితే. సో అది గోంగూర అంతగా నచ్చదండి నాకు, ఏమో కానీ మా అమ్మకు కూడా నచ్చదు గోంగూర. మా అమ్మ సాలే వచ్చింది అనుకుంటా నాకు. నాకు కూడా గోంగూర అంటే అంతగా ఏమి ఇష్టం ఉండదు. సో అది ఇంకా ఈ బచ్చల కూర, చుక్క కూర అంటే ఇంకా మేము చాలా తక్కువ, తోటకూర పాలకూర ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము. సో అది ఇంక ఇక్కడ ఏంటంటే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకొని కడాయిలో పోపు పెట్టేసుకొని తర్వాత ఈ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. వేసుకొని మంచిగా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, ఆ పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడ ఫ్రై అవుతూ ఉంది కదా, ఇంక ఈ లోపు రైస్ కూడా పెట్టేద్దాము అని చెప్పేసి ఇంక ఇక్కడ రైస్ కూడా వాష్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. నన్ను ఇంతకుముందు ఎవరో ఒక సిస్టర్ అడిగారండి, అంటే ఇట్లా పాలకూర ఉల్లికారం చేశారు కదా, అక్కడ పాలకూర ప్లేస్లో ఏదైనా ఆకుకూర తీసుకోవచ్చా అనేసి.
తోటకూర కూడా తీసుకోవచ్చండి, తోటకూర కూడా బాగానే ఉంటుంది. అండ్ నేను ఒకసారి పా చుక్కకూరతోనో బచ్చల కూరతోనో ట్రై చేసినట్లున్నాను. I think చుక్కకూర అనుకుంటా, అదే కదా కొంచెం పుల్లగా ఉండేది, దాంతో ట్రై చేశాను. అది కొంచెం పుల్లగా ఉండడం వల్ల నాకేమీ అంత టేస్టీగా అనిపించలేదు. తోటకూర అండ్ పాలకూర రెండు కూడా బాగుంటాయి అన్నమాట. ఈ రెండింటితో కూడా ట్రై చేసుకోవచ్చు. సో అది ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను. ఇక్కడైతే ఆనియన్ పేస్ట్ ఇదంతా కూడా మంచిగా పచ్చివాసన అయితే పోయింది. పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న పాలకూర మొత్తాన్ని కూడా వేసేసి ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇంకా మంచిగా కుక్ చేసుకోవడమేనమాట. ఇంకా అది సిమ్లో పెట్టేశాను, ఇంకా అదైతే కుక్ అవుతా ఉంది. ఇంక ఈలోపు పిల్లలకి స్నాక్ బాక్స్ కూడా పెట్టేద్దాంలే అనేసి ఇంక ఇక్కడ పపాయ అయితే కట్ చేస్తున్నాను. మార్నింగే తీసుకొచ్చారు. మార్నింగ్ ఈ తోటకూరను, తోటకూర ఏంటి నాకు తోటకూర అని వస్తుంది, పాలకూరను ఈ పపాయ తీసుకొచ్చారనమాట మా వారు. వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి, పాపం మా వారికి నైట్ డ్యూటీ చేసి వచ్చిన రోజు బ్రేక్ఫాస్ట్ చేయగానే పడుకునే అలవాటు ఉందనమాట. పాపం ఇవాళ ఆ పప్పులు అయితే ఉడకలేదు, వెంటనే రమ్మన్నారంట. ఇంక అందుకని రాగానే కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయిపోయి జస్ట్ ఒక టెన్ మినిట్స్ అండి, ఒక చిన్న నాప్ అయితే వేశారు అంతే. ఇంకా టైం అవుతుంది అనేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. అదే మార్నింగ్ వస్తూ వస్తూ ఇంకా పపాయ తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకైతే ఇదే కట్ చేసి వేస్తున్నాను అనమాట. చెప్తూ ఉంటాను కదా మా పిల్లలు ఎక్కువ ఫ్రూట్స్ తింటారండి అనేసి. మీరు కూడా పిల్లలకి ఏదైనా సరే చిన్నప్పటి నుంచే అలవాటు చేయండి. చిన్నప్పుడు మనం అలవాటు చేయలేదనుకోండి, పెద్ద అయ్యే కొంది వాళ్ళు తినడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించారనమాట, అసలు ఇష్టపడరు తినడానికి. కాబట్టి ఏదైనా హెల్దీ అనిపించింది, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అనుకున్నది మాత్రం చిన్నప్పటి నుంచే కొంచెం పిల్లలకి అలవాటు చేస్తూ ఉండండి. పెద్ద అయ్యే కొందికి వాళ్ళకు కూడా దాని వాల్యూ తెలిసి తినడానికి అయితే ఇష్టపడతారు. మా పిల్లలు ఫ్రూట్స్ వేసిన రోజు మాత్రం కంప్లీట్గా ఫినిష్ చేసుకొని తీసుకొస్తారు, వేరేది ఏదన్నా వేస్తే ఒక్కొక్క రోజు మిగుల్చుకొచ్చేస్తారు. సో ఇంకా అలాగా పపాయ కట్ చేసి వేసాను అనమాట.
ఇదిగో పపాయా ఇస్తారండి. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చుకో షన్నమ్మ, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చుకో పో.
చాకు బాక్స్ వేస్తావా?
స్నాక్స్ బాక్స్లో వేసా, ఇప్పుడు తినడానికి ఒకటి ఇస్తా పో.
మనం చేసి పట్టుకోవచ్చు.
ఇదిగోదా,
నాకు అదే పపాయ.
ఇదిగో రావే,
ఇది
హ్యాండ్ వాష్ అది చేసుకోవచ్చుకోపో. అదిగో మట్టి చూడు, అదిగో నెయిల్స్కి గోళ్ళకి ఏది.
ఏది?
Good boy.
ఇంకెటు కట్ చేసింది ఉంది కదా అని చెప్పేసి వాళ్ళకి చెరొక పీస్ అయితే ఇచ్చాను. అంటే అన్నం తినే ముందు తింటే మంచిది, ఆకలిని ఆకలి పెరుగుతుంది అనేసి అంటారు కదా, సో అట్లాగా ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఆయిల్ చూడండి మంచిగా సపరేట్ అయ్యింది కదా. సో అంతే, ఇంకా సింపుల్గా మన palakuravullikaram కూడా రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి.
ఏంట్రా నీ బాధ?
నువ్వు నన్ను నన్ను గల్లీ ఇప్పుడు అదే కప్పులో వచ్చింది ఏది ఊరికి పెరుగు కప్పులో వచ్చింది.
సరే కూర్చో, బాస పట్టేసుకో. ఇంక ఇక్కడైతే పిల్లలకి వేడివేడిగా పెట్టేస్తున్నానండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగానే తింటారు ఈ కర్రీ. ఇంకా మా చిన్నోడి బాధ ఏంటంటే బయట తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాక్లెట్ ఇవ్వా, జెల్లీ ఇవ్వా అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. ఇంకా అలా అడగొచ్చా, అలా అడగకూడదు అని చెప్పేసి కొంచెం గట్టిగానే చెప్పా. ఇప్పుడు కాదు, ఎప్పుడు అంతే అడుగుతాడు వాడు. ఇంకా వాళ్ళకేమో తెలియదు కదా, కానీ అవతల వాళ్ళు ఏమనుకుంటారు, అందుకు కొంచెం గట్టిగా చెప్పేసరికి ఇంక ఏడుస్తున్నాడు అనమాట.
సో అదండి, ఇంకా అలా పిల్లలు తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇంకా మేము కూడా లంచ్ అయితే చేసాము. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను ఆన్లైన్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, అవి మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నా. అండ్ ఫస్ట్ అయితే కుక్కరు, మీకు ఇంతకు ముందు చెప్పాను కదా కుక్కర్ తీసుకోవాలనుకుంటున్నానండి అనేసి. సో ఫైనల్గా ఇప్పుడైతే తీసేసుకున్నాను అనమాట కుక్కరు. బటర్ఫ్లై కంపెనీ తీసుకున్నాను, చూపిస్తాను మీకు కూడా. అండ్ ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నా, అండ్ ఈ నాలుగు వచ్చేసి మీషోలో తీసుకున్నాను అనమాట. సో ఏంటి ఇవి అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే కుక్కర్ ఇంకా అన్బాక్స్ చేయలేదు, లాస్ట్ లో చేద్దాము. ఫస్ట్ అయితే ఇవి మీషోలో తీసుకున్నాను, చూపిస్తాను. నా కోసం అనేసి ఒక వ్యాలెట్ అయితే తీసుకున్నానండి. సో ఇదిగోండి, ఒక వ్యాలెట్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత చూస్తే నా స్లింగ్ బ్యాగ్ అండ్ వ్యాలెట్ రెండు కూడా ఒకే కలర్ లో ఉన్నాయి. ఆర్డర్ చేసేటప్పుడు నాకు గుర్తులేదనమాట. వచ్చిన తర్వాత ఈ రెండు పక్క పక్కన ఉన్నాయి. అంటే అది కూడా అప్పుడు మంచం మీదే ఉంది, మా చిన్నోడు చాక్లెట్ కోసం దేనికోసమో తీస్తే అది మంచం మీదే ఉంది. ఇది కూడా నేను అప్పుడు ఓపెన్ చేసి చూస్తే అరే ఇదేంటి రెండు ఒకే కలర్ లో తీసుకున్నాను అని చెప్పేసి అనుకున్నా. అంటే అది తీసుకొని కూడా ఎప్పుడో, అది కూడా మీషోలోనే తీసుకున్నాను, బట్ ఇది ఇప్పుడు తీసుకున్నాను అనమాట, మొబైల్ అట్లా పెట్టుకోవడానికి అన్నట్లు. ఇంతకు ముందు ఒకటి ఉందిలే కానీ బట్ అందులో మొబైల్ సరిగ్గా పట్టట్లేదు, ఇంకా అందుకనేసి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఇది ఇది టూ హండ్రెడ్ కంటే తక్కువే పడింది. నేను డిస్క్రిప్షన్ లో అయితే కోడ్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఒక జిప్ అయితే వచ్చేసింది అనమాట. సో బాగుంది, సింపుల్ గా, క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. ఈ కలర్ నచ్చింది నాకు, ఎందుకో ఈ కలర్ వైపుకే వెళ్తుంది మనసు, అందుకనేసి తీసుకున్నా. సో ఇది హ్యాండ్ వ్యాలెట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదేమో జ్యూస్ గ్లాసెస్ అండి. సౌండ్స్ మొదలైన పైన. ఆల్రెడీ మీరు ఇవి మొన్న చూసే ఉండుంటారు, మొన్న ఒక రోజు వీడియోలో కూడా ట్యాంగ్ పిల్లలకి ట్యాంగ్ మిక్స్ చేసి వేసాను కదా. సో ఆ గ్లాసెస్ అనమాట. సమ్మర్ కదా, జ్యూసెస్ అట్లా తాగుతూ ఉంటాము. ఈ నార్మల్ గ్లాసెస్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇవి అనుకోండి చక్కగా ఒక చోట ఉంటాయి కదా అని చెప్పేసి పిల్లలు కూడా ఏంటంటే గ్లాస్ ఉన్నాయి ఇంట్లో, వాటితో వాటిలో తాగుదామని గోల చేస్తున్నారు. సో అదేమో పలిగిపోతాయి అనేసి మనకి భయం కదా, అందుకనేసి ఇంక ఇవైతే తీసుకున్నాను అనమాట. ప్లాస్టిక్వి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, అన్ అన్బ్రేకబుల్ అనమాట, క్వాలిటీ చాలా బాగుంది. ఇవి ఎయిట్ గ్లాసెస్ అయితే వచ్చాయండి. ఇవి ఫోర్ అండ్ ఇంకా ఇదిగోండి ఇవి ఫోర్ అనమాట. సో జ్యూసెస్ అట్లా తాగడానికి బాగుంటాయి. అండ్ నా దగ్గర అసలు లేవన్నమాట, సడన్ గా ఎవరైనా వచ్చినా సరే నార్మల్ గ్లాసెస్ లోనే ఇవ్వాలి. సో ఇట్లాంటివి కొంచెం బాగుంటాయి కదా తీసుకుని ఉంటే, ఇవి మనకి ఎప్పుడూ యూజ్ అవుతాయి, వేస్ట్ ఏం కాదు కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఇవి జ్యూస్ గ్లాసెస్ అయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే పడతాయండి.
సో ఇది దీని కోడ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అనుకున్న వాళ్ళే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేమో స్టాండ్ అనమాట, అంటే టీ కప్స్ పెట్టుకుంటాం కదా ఆ స్టాండ్. సో ఇది ఒకటి కిచెన్ లో పెట్టుకుందాము కొంచెం బాగుంటది అని చెప్పేసి ఇది కూడా ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి స్టీల్ ఇది ఇట్లా స్మైలీ షేప్ లో అయితే వస్తుంది అనమాట. సో ఇది ఇంకొకటి. అండ్ ఇది వచ్చేసి ఇవి నాప్కిన్స్ లేండి, హ్యాండ్ కర్చీఫ్స్ అనమాట. కర్చీఫ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఫైవ్ అండ్ ఆల్రెడీ ఒకటైతే యూజ్ చేస్తున్నాము. నాలో ఉన్న ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళాను అనుకోండి కర్చీఫ్ మర్చిపోయి వస్తానండి, నాకెందుకో అర్థం కాదు. నార్మల్గా ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఇలా ఒళ్ళో పెట్టేసుకుంటాం, ఇన్ కేస్ హ్యాండ్ బ్యాగ్ అయినా ఏదైనా సరే ఒళ్ళో పెట్టుకుంటాం కదా, దాంతో పాటే కర్చీఫ్ కూడా అలా పెట్టేస్తాను. ఇంకా లేచినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటాను కానీ కర్చీఫ్ తీసుకోను అనమాట. అలా వెళ్ళినప్పుడు అలా ఇప్పటికి ఎన్ని కర్చీఫ్లు మర్చిపోయి వచ్చాను. సో అందుకనేసి కర్చీఫ్స్ కూడా లేవు అనేసి ఇంక ఇవి అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. సిక్స్ కర్చీఫ్స్ అయితే వచ్చాయి నాప్కిన్స్. ఇదిగోండి రెండు బ్లూ వచ్చాయి అండ్ రెండు పింక్, రెండు ఎల్లో. ఆల్రెడీ ఇదిగోండి ఒకటి యూస్ చేస్తున్నామని చెప్పాను కదా. సో అది బాగున్నాయి, చాలా సాఫ్ట్ గాను చాలా బాగుంటాయి, చిన్న పిల్లలకి కొంచెం బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఇది కర్చీఫ్స్ అయితే. సో అది. సో ఇంక ఇప్పుడు ఫైనల్ గా మన కుక్కర్ అయితే అన్బాక్సింగ్ చేద్దాము. ఇదైతే అమెజాన్ లో తీసుకున్నానని చెప్పాను కదా.
ఇంకా ఈ pressure cooker అండి ఆల్రెడీ మీకు ఇంతకుముందు షేర్ చేసిందే. అంటే మా అమ్మకి తీసుకున్నానని చెప్పాను కదా, మా అమ్మకి తీసుకున్నప్పుడు కూడా మీకు ఒకసారి షేర్ చేశాను సంక్రాంతి టైంలో. సేమ్ అలాంటిదే తీసుకున్నాను. అంటే నాకు బాగా నచ్చిందనమాట, అక్కడ యూస్ చేశాను కదా, సో నాకు మంచిగా అనిపించింది. ఇంకా వేరేది ఎందుకులే, ఆల్రెడీ ఇది ఒకసారి యూస్ చేసి ఉన్నాం కదా బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేను ఇదే తీసుకున్నాను అనమాట. Butterfly curve five point five litres, five years warranty కూడా ఇచ్చారు. అంటే అమెజాన్లోనే తీసుకున్నానులేండి. సో అది ఇంకా అట్లా టూ మంత్స్ నుంచి కూడా తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా, ఫైనల్లీ ఇవాళ కుదిరింది అనమాట. అంటే ఇప్పుడు కుదిరింది. అంటే టూ మంత్స్ నుంచి మా వారిని అడుగుతున్నానండి, ఇవ్వండి కొంచెం తీసుకుంటాను తీసుకుంటాను అనేసి. నా దగ్గర కూడా ఉంటాయి కానీ మనీ, కాకపోతే ఇలా టూ థౌజండ్ పెట్టి త్రీ థౌజండ్ పెట్టి తీసుకోవాలంటే తీసుకోలేను. ఏమన్నా చిన్న చిన్నవి అయితే తీసుకుంటాను కానీ ఇలాంటివి అయితే తీసుకోలేను. తన దగ్గర తన్నే అడుగుతాను అనమాట. కానీ ఇంకా టూ మంత్స్ నుంచి అడుగుతుంటే ఈ మంత్ అంటే ఎవరో అడిగారు ఇచ్చేసాను అని చెప్పేసి అట్లా చెప్పుకుంటూ వచ్చారండి. కానీ నేను అడిగిన ఫస్ట్ టైం మాత్రం మన ఇంట్లో ఉన్నాయి కదా ఆల్రెడీ, అంటే అల్యూమినియంది ఉంది కదా ఒకటి ఉంది కదా ఇంకెందుకులే అని చెప్పేసి అన్నారండి. ఇంకా నాకు ఇస్తారన్న నమ్మకం అయితే పోయిందనమాట. ఇంకా టూ మంత్స్ నుంచి అడిగినా కూడా ఇవ్వట్లా, పలానా వాళ్ళు అడిగారు కొంచెం ఈ నెల ఖర్చులు ఎక్కువయ్యి నెక్స్ట్ మంత్ ఇస్తా అనేసి అలా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇంకా ఇస్తారన్న నమ్మకం పోయింది నాకు. ఇంకా అందుకని నాకు వస్తున్నాయి కదా ఎంతో కొంత కొంచెం యూట్యూబ్ నుంచి, ఇంకా అందుకనేసి ఇక నేనే కొనుక్కున్నాను అనమాట. కానీ మళ్ళీ తర్వాత దాని దగ్గర నుంచే తీసుకుంటానులేండి.
టూ థౌజండ్ పడింది అనమాట ఇది. మళ్ళీ తర్వాత తన దగ్గర తీసుకుంటాను. అంత సామాన్యంగా ఏమీ వదిలిపెట్టను. అందుకేనండి మనకు కూడా ఏదో ఒక విధంగా కొంచెం income ఉండాలి అనేసి అనుకునేది. లేడీస్ కదా, కొంచెం అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలి అని మనకు అనిపిస్తుంది. కానీ వాళ్ళేమో అవి ఎందుకు ఇవి ఎందుకు అన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. కొంచెం మనకి ఏదో ఒక విధంగా income ఉంటే ఇట్లాంటివి కొనుక్కోవడానికి కొంచెం బాగుంటుంది అనమాట. సో అది సో ఇంకట్లా అదండి కుక్కర్ అయితే చూసారు కదా, కరువు లాగా వచ్చింది, బాగుందన్నమాట. నాకు మంచిగా మోడల్ కూడా నచ్చి ఇంకా అదే తీసేసుకున్నాను. సో ఇంక ఇదేమో wallet దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలాగ రెండు అట్లా వచ్చాయి. అండ్ ఇక్కడేమో ఫొటోస్ అట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. లెదర్ కూడా బాగుందన్నమాట. చెప్పాను కదా టూ హండ్రెడ్ కంటే తక్కువే పడింది. ఈ కుక్కర్ లింక్ అలాగే వీటి కోడ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికన్నా కావాలి అంటే మాత్రం ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి
మధ్యాహ్నం
ఆహా, అదే బస్సు పన్నెండు పన్నెండు
బస్సు
పన్నెండు గంట బస్సు.
పదింటికి అంటారే బస్సు.
పదింటికా?
ఇవాళ స్కూల్ అయిపోయిందా? ఏ రేపటి నుంచి హాఫ్ డేస్, ఏడింటికే లెగవాలి. ఏడింటికి కదా, ఆరున్నరకే లెగవాలి.
మెసేజ్ పెట్టారా?
ఏడు బావుకేనంట బస్సు.
అయ్యో
అయ్యా రేపు ఆరున్నరకే లెగవాలి, రోజు ఏడింటికి లెగుతున్నావు?
ఏమమ్మారు ఏమవాడు ఏమవాడు మా ఫ్రెండ్ పంపించారు.
ఎవరు బర్త్డే ఇవాళ?
అదో అదో
ఏమి ఇచ్చారు? చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చారా?
ఇలా
ఓన్లీ బొమ్మ ఇచ్చారా?
తిన్నా సార్.
తినేసావా? తింటావు నువ్వెందుకు తినుకుంటుంటావు దొంగడివి. ఏ రేపటి నుంచి హాఫ్ డేస్, మధ్యాహ్నమే రావచ్చు. సరేలే నేను కుల్ఫీ తింటున్నాలే. కుల్ఫీ
ఏయ్.
ఇంకా మా పిల్లలకి రేపటి నుంచి హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అండి. అంటే ఇప్పటి వరకు టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరిగినాయి కదా, ఇవాళ అయిపోయాయి. ఇంకా వీళ్ళకి రేపటి నుంచి హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయ్యి సెవెన్ ఫిఫ్టీన్కే బస్ అంట. వీళ్ళు నార్మల్గా లెగడమే సెవెన్ కట్ల లెగుస్తారు. మరి రేపు సెవెన్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోవాలంటే మరి పాపం ఎలా లెగుస్తారో ఏమో చూడాలి. ఇంకా ఇంక ఇక్కడేమో ఈవినింగ్ ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత కుల్ఫీ చేశాను కదా మొన్న. సో ఇంకా అవే రెండు ఉన్నాయి కదా, నెక్స్ట్ డే ఇచ్చేస్తానండి అని చెప్పాను కదా, ఇంక ఇవాళ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా స్నాక్ అట్లాంటిది కూడా ఏమీ చేయట్లేదు. రావడమే ఫైవ్ థర్టీకి వచ్చారు, ఇది తినే వరకు ఒక సిక్స్ అవుతుంది. ఇంకా స్నాక్ ఎందుకులే అనేసి ఏమీ చేయట్లా. ఇక్కడ ఏంటంటే తీసాను కదండి, తీయగానే ఇంటి దగ్గరకు పిల్లలు అయితే వచ్చారు. ఒక నలుగురు పిల్లలు, నా దగ్గర ఉందేమో రెండే రెండు. ఇంక వీళ్ళు తింటా ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారులే అనేసి మళ్ళీ ఫ్రీజర్లో పెట్టేశాను అనమాట. అయితే మళ్ళీ తీసిన తర్వాత జస్ట్ ఫైవ్ మినిట్స్కే వెళ్ళిపోయారు ఆ పిల్లలు. తీసిన తర్వాత ఒకసారి వాటర్లో పెట్టి తీయాల్సింది, నేనేమో అలానే తీసేసా, అప్పుడే ఎందుకు ఫ్రీజ్ అవుతుందిలే అన్నట్లు. కానీ అలా తీసేసరికి ఒక స్టిక్ ఏమో కొంచెం లూజ్ అయిపోయింది, అప్పుడే ఫ్రీజ్ అయిపోయిందని మళ్ళీ వాటర్లో పెట్టి తీసాను అనమాట. ఇదిగోండి మా చిన్నోడు తింటున్న స్టిక్కే చూడండి, కొంచెం లూజ్ అయిపోయింది అనమాట. ఇక వాడిదేమో మొత్తం కూడా ప్లేట్లో పడిపోయింది. ఇంక వాడు అలానే చేత్తో అయితే తినేసాడు అనమాట. అది కొంచెం లూజ్ అవ్వడం వల్ల అది నేను వాటర్లో పెట్టి తీయాల్సింది, అప్పుడే ఎందుకు ఫ్రీజ్ అవుతుంది అన్నట్లు నార్మల్గా తీసేసరికి ఆ స్టిక్ లూజ్ అయిపోయి ఇంకా అదిగోండి ప్లేట్లో వేసుకొని తింటున్నాడు అనమాట వాడు. సో కుల్ఫీ అయితే కిందటి వ్లాగ్లోనే షేర్ చేశానండి. Cornflour and sugar use చేయకుండా పటికి బెల్లంతో చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వ్లాగ్ కూడా చూడండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.